chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో వెలిసిన పురాతన పుణ్యక్షేత్రం aragonda అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో పవిత్ర పౌర్ణమి వేడుకలు అత్యంత శోభాయమానంగా జరిగాయి. ఈ సందర్భంగా వేలాది మంది భక్తులతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. భక్తులు సంజీవరాయ పుష్కరంలో పవిత్ర తీర్థస్థానం చేసి అనేక శారీరక వ్యాధుల నివారణ పొందుతారని విశ్వసిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో హనుమంతరావు మాట్లాడుతూ భక్తుల కోసం అన్నదానం, శానిటైజేషన్, కోలాటం, హరికథలు వంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ మేరకు ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల్ శర్మ మాట్లాడుతూ ఈ అర్ధగిరి పర్వతం అనేది సంజీవరాయ పర్వతంలోని భాగమని, ఇక్కడ తీర్థం ద్వారా అనేక మంది ఆరోగ్యాన్ని పొందుతున్నారని వివరించారు. చంద్రుడు ఆరోగ్యానికి అధిపతి కావడంతో పౌర్ణమి నాడు ఈ తీర్థం శక్తివంతంగా మారుతున్నదని భక్తుల గాఢ నమ్మకం. దాంతో అర్ధగిరి క్షేత్రం జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో ఆలయం మారుమోగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో హనుమంతరావు, ప్రధాన అర్చకులు వేణుగోపాల్ శర్మ, తౌరపల్లి ఎస్ఐ చిరంజీవి, ఆలయ సిబ్బంది, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులందరికీ కూడా వస్తువాహనములతో సర్వదా సదా తోడు నేడే సంరక్షించుగాక భక్తులారా. వలగమాది శ్రీనివాసులు గారండి.
జయ శ్రీమన్నారాయణ. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అర్ధగిరిలో విశేషమైనదిగా ముఖ్యమైన ఏమనంటే, మామూలుగా ప్రతి ఒక్క దేవాలయంలో సంవత్సరానికి ఒక పర్యాయం ఉత్సవం ఉంటుంది. అట్లా కాకుండా అర్ధగిరిలో మాసోత్సవం అని ప్రతి నెలకు ఉత్సవం ఉంటుంది అనమాట. ఆ మాసోత్సవంలో విశేషం ఏమనంటే పౌర్ణమి రోజు ఈ విశేషమైన ఉత్సవం జరగడం ఆనవాయితీగా వస్తుంది. పౌర్ణమి రోజే ఎందుకు చేయాలి ఉత్సవాలు అది అంటే, దీనికి పూర్వ చరిత్రానుసారంగా ఆంజనేయ స్వామి వారు సంజీవిని పర్వతాన్ని తీసుకొని లక్ష్మణ స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ పర్వతం మీద, ఈ ప్రాంతం మీదుగా వెళ్ళేటప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఆ వాయువేగానికి సగ పర్వతం జరిగి పడిందట ఇక్కడ. అందుకోసమే అప్పటి కాలంలో సంస్కృత భాష కాబట్టి అర్ధగిరి అని దీని పేరు. తర్వాత కాలక్రమేణా ఈ గ్రామానికి కూడా తెలుగులో aragonda అనే పేరుగా దీనికి స్థిరపడింది అనమాట. ఆ పడినటువంటి పర్వతంలో నుంచి నీరు పుట్టిందట. నీరు పుట్టిన ప్రదేశమే ప్రస్తుతం కోనేరు ఉండే ప్రాంతం. ఆ కోనేరులో నీళ్లు తాగితే ఏమనంటే పడిపోయిన సంజీవిని పర్వతంలోంచి పుట్టింది కాబట్టి మూలికల ప్రభావమైన నీళ్ళే సంవత్సరం పొడవునా కూడా ఏమాత్రం హెచ్చుతక్కువ లేకుండా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ నీళ్ళని తీసుకెళ్లి తీర్థం సంవత్సరం పాటు నిలవ ఉంటుంది కాబట్టి భక్తాదులు సేవించి వారు వ్యాధులను నయం చేసుకొని ఆరోగ్యంగా ఉంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ ఔషధాలకన్నిటికి కూడా అధిపతి చంద్రుడు అనమాట. కాబట్టి చంద్రుడు నిండుగా ఉండేది ఏ రోజు? ఈ పౌర్ణమి రోజు. కాబట్టి ఈ పౌర్ణమి రోజు విశేషంగా వేడుకలు జరుగుతాయి. భక్తాదులు కూడా నిండు పౌర్ణమి రోజు ఈ చంద్రకిరణాలు పడినటువంటి పుష్కరంలో తీర్థం ఇంకా బలంగా ఉంటుందనే భావంతో ఈ రోజు ఈ పుష్కరంలో ఈ ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు విశేషంగా ఏమిటంటే స్వామివారికి చంద్ర అలంకారం జరుగుతుంది. అట్లా తర్వాత హనుమ సమేత సుదర్శన హోమం నిర్వహింపబడుతుంది పదకొండు గంటలకి. రాత్రి ఎనిమిది గంటలకి స్వామివారి ఉత్సవ విగ్రహం ప్రాకారము కోనేరు చుట్టూ ప్రదక్షిణగా జరుగుతుంది. భక్తాదులందరూ కూడా సౌకర్యాలు కల్పించుకుంటూ యాజమాన్యం నిర్వహణ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇప్పుడు ఎండోమెంట్ శాఖలో ఉంటుంది కాబట్టి వాళ్ళకి సంబంధించిన కార్యనిర్వహణాధికారులు ఈ కార్యక్రమాల్లో పర్యవేక్షిస్తూ ఉంటారు. ఈ భక్తులకు ఈ విశేషమైన ఆ సందేశాన్ని తెలియజేసేందుకు మన I channel వారు, ఆ నేరం ఛానల్ వారు, సిటీ ఛానల్ వారు, స్టూడియో ఏబీ వారు చాలా సహకరించి ఈ విషయాన్ని, నేను చెప్తున్నటువంటి విషయాన్ని కొన్ని నూర్ల మందికి, వేల మందికి, లక్షలాది మందికి చేరవేసే ప్రయత్నం చేసి మరింత మంది భక్తాదులు స్వామివారిని పౌర్ణమి రోజు దర్శనం చేసుకొని ఆ కృపకు పాత్రలు కావాల్సిందిగా భావిస్తున్నాను. ఓం జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం స్వస్తి.
జై హనుమాన్. ఈ రోజు పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీన ఈ రోజు పౌర్ణమి సందర్భంగా ఉదయం నుంచి ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, సుదర్శన హోమము, అదే విధంగా ప్రతి నిత్యం జరుగు హోమములో భాగంగా వేలాది మంది భక్తులు కర్ణాటక నుంచి కూడా, ఆంధ్ర నుంచి కూడా, తమిళనాడు నుంచి, ఆ మహారాష్ట్ర నుంచి కూడా విశేష జనాభాలో ఆంజనేయ స్వామికి సేవ కోసం వస్తున్నారు. వారికి కావాల్సిన కనీస సౌకర్యాల కోసము దేవస్థానం నందు ఉన్న కళ్యాణ మండపం అయితేనే, భాస్కర్ రెడ్డి బిల్డింగ్ అయితేనేమి, విడిదిశాలలు అన్ని కూడా తెరిచి ఉంచి వాళ్ళకు కావాల్సిన శానిటైజర్ విషయంలో కోసము బాత్రూములు, లెట్రిన్లు శుభ్రముగా ఉంచి ప్రత్యేకంగా సిబ్బందిని అరేంజ్ చేసుకొని వాళ్ళకి కనీస సౌకర్యం కోసము ఈవోగా మేము అన్ని విధాలా అన్ని చోట్ల పర్యవేక్షించు వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తున్నాము. అదే విధంగా ప్రతి పౌర్ణమి కూడా ఆంజనేయ స్వామికి వచ్చే భక్తులకు అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. భక్తులు కూడా విరివిగా వచ్చేసి ఆంజనేయ స్వామికి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాము. ముఖ్యంగా ఆంజనేయ స్వామి నందు సంజీవిని వనమూలికలతో కూడిన అమృతములు ప్రతి నిత్యం భక్తులు వచ్చి ఆ తీర్థం తీసుకెళ్లి వారి దేవ దేవుని గుడి నందు పెట్టుకుని ఆరు నెలలైన రంగు, రుచి, శుచి ఏ మాత్రం మారడం లేదని వాళ్ళ అభిప్రాయం మాకు కూడా తెలియపరుస్తున్నారు. ఆస్మా అయితేనేమి, ఏదైనా కూడా దీర్ఘకాలిక జబ్బులు ఉండోళ్ళు కూడా మాకు ఈ ఫలాని పిల్లోనికి బాగా చెప్పింది. నిన్నటి దినము ఒక బెంగళూరు నుంచి ఒక భక్తురాలు క్యాన్సర్ వచ్చి సుమారుగా పదహైదు సంవత్సరములు పైబడి అయింది సార్. మేము ఆంజనేయ స్వామి గుడి పక్కల కోనేరు పక్కల ఉన్న మట్టిని తీసుకుపోయి మేము పూసుకొని ఒక పదహైదు రెండు నిమిషాల తర్వాత ఆ సంజీవిని వనమూలికలతో కూడిన అమృతంతో స్నానం చేసినాము. మాకు డాక్టర్ గారి దగ్గరికి పోతే కూడా డాక్టర్ గారు మీకు క్యాన్సర్ ఆనవాలే లేవు, కంప్లీట్ గా బాగైందని చెప్పినారు. ఆమె వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకొని చాలా సంతోషం లేపించినారు. మన మన chittoor గ్రామానికి, aragonda గ్రామ ప్రజలకు, ఈ చుట్టుపక్కల ఉన్న వారికి అందరికీ కూడా ఈ భగవంతుడు ఈ కొండలో వెలిసి ఉండడము ఒక మహాభాగ్యంగా భావించినాము. నా పేరు హనుమంతరావు, కార్యనిర్వహణాధికారి.